టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. చంద్రబాబు ఇంట్లోనే ఈ సమావేశం జరిగింది. ప్రచార వ్యూహాలపైనే ఇద్దరు నేతలు చర్చించారు. ప్రచార సరళి ఎలా ఉండాలి, ఏ ఏ అంశాలను హైలైట్ చేయాలి, ఉమ్మడి మేనిఫెస్టోను ప్రజల్లోకి ఎలా తీసుకెళ్లాలి అనే విషయాలపై ఇద్దరు నేతలు సమాలోచనలు జరిపారు. ముఖ్య ప్రాంతాలు, కీలక నియోజకవర్గాల్లో ఎలాంటి వ్యూహాలు అనుసరించాలి అనే దానిపై ఇద్దరి మధ్య డిస్కషన్ జరిగింది. త్వరలోనే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ జాయింట్ క్యాంపెయినింగ్ కు సంబంధించి వివరాలు వచ్చే అవకాశం ఉంది. ఇక సీట్ల పంపకాలు తేలిన రెండు పార్టీలకు కొన్ని చోట్ల అసంతృప్తులు తప్పడం లేదు. జనసేన కేటాయించిన నియోజకవర్గాల్లో టీడీపీ నేతలు అసంతృప్తిగా ఉన్నారు. టీడీపీ పోటీ చేయనున్న నియోజకవర్గాల్లో జనసేన నేతల్లో అసంతృప్తి నెలకొంది. అలాగే బీజేపీకి కేటాయించిన స్థానాల్లోనూ తలనొప్పులు తప్పడం లేదు. దీంతో అసంతృప్తులను బుజ్జగించి గెలుపు బాటలు వేసేందుకు ఏం చేయాలన్న దానిపైన పవన్, బాబు మధ్య చర్చ జరిగింది. టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. చంద్రబాబు ఇంట్లోనే ఈ సమావేశం జరిగింది. పలు కీలక అంశాలపై ఇరువురు నేతలు చర్చించినట్లు సమాచారం. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ లైవ్ లో అందిస్తారు. చంద్రశేఖర్, ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలు, సమావేశాలు ఇలాంటి చాలా అంశాలు వీరు చర్చించినట్లుగా తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ ఏంటి పిఎంఆర్?
ఉదయశ్రీ, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, మరొకవైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ దాదాపు నాలుగైదు అంశాలకు సంబంధించిన ఎజెండాతో ఈ సమావేశం జరిగినట్లుగా మనకు అందుతున్న సమాచారం మనకు తెలుస్తుంది. ఒకటి, ఎన్నికల్లో సీట్ల సర్దుబాటు కావచ్చు, అభ్యర్థుల కసరత్తు తుది దశకు చేరుకున్న నేపథ్యంలో ఆ అంశానికి సంబంధించి అటు టీడీపీ, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కూడా ప్రస్తుతం తుది కసరత్తు నిర్వహిస్తున్నాయి. సో దీనికి సంబంధించిన అంశం మీద ఒకటి. రెండు, ఎన్నికల్లో ప్రచారం ఏ విధంగా చేపట్టాలన్న అంశానికి సంబంధించిన మరొక ఎజెండాతో వెళ్ళినట్లుగా తెలుస్తుంది. దీంతోపాటు ఎన్నికల మేనిఫెస్టో రూపకల్పనకు సంబంధించిన అంశం మీద చర్చించినట్టుగా తెలుస్తుంది. దీంతోపాటు ఫ్లోర్ కోఆర్డినేషన్ అంటే క్షేత్రస్థాయిలో మూడు పార్టీల మధ్య గ్యాప్ లేకుండా ఏ విధంగా వ్యవహరించాలి, ఏ విధంగా కోఆర్డినేషన్ గ్యాప్ రాకుండా ఏ విధంగా చూసుకోవాలన్న అంశానికి సంబంధించిన చర్చ జరగడంతో పాటుగా బీజేపీ బీజేపీ వ్యవహారానికి సంబంధించి బీజేపీతో కలిసి వెళ్ళిన తర్వాత కొన్ని నియోజకవర్గాల్లో కావచ్చు, కొన్ని సెగ్మెంట్లలో కొంత ఇబ్బందికరమైన వాతావరణం తలెత్తుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతున్న నేపథ్యంలో దాన్ని కూడా కాంపన్సేట్ చేసే విధంగా ప్రజల్లోకి ఏ విధంగా వెళ్లాలన్న అంశానికి సంబంధించి ప్రధానంగా ఈ అంశాలను బేస్ చేసుకుని ఈ ఎజెండాతోనే టీడీపీ అధినేత చంద్రబాబు అలాగే పవన్ కళ్యాణ్ చర్చలు జరిపినట్టుగా తెలుస్తోంది. సో ప్రధానంగా కొన్ని నియోజకవర్గాలు ఇరవై ఒక్క స్థానాల్లో ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో జనసేన పోటీ చేస్తున్న క్రమంలో కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి బీజేపీకి వెళ్లడంతో, ఉదాహరణకు విజయవాడ వెస్ట్ బీజేపీకి వెళ్లడంతో కొంత ఇబ్బందికరమైన పరిణామాలు జనసేన ఆ నియోజకవర్గంలో ఎదుర్కొంటుంది. సో దా అటువంటి విషయాలు ఎటువంటి వ్యవహారం చేపట్టాలి. ఇప్పుడు జరుగుతున్న సీట్ల సర్దుబాటు ప్రక్రియలో భాగంగా బీజేపీ కొన్ని స్థానాలను మొత్తం పదమూడు స్థానాలను ప్రతిపాదించింది. వాటిల్లో మూడు స్థానా వాటిల్లో మూడు స్థానాలు మినహా మిగిలిన పది స్థానాల్లో బీజేపీ పోటీ చేసే దిశగా కసరత్తు జరుగుతున్న నేపథ్యంలో ఒకవేళ బీజేపీ ఏదన్నా ముందుగా అనుకున్న విధంగా బీజేపీకి విజయవాడ వెస్ట్ ఇస్తామని చెప్పి ఒక ప్రపోజల్ తెర మీదకు వచ్చింది. కానీ అక్కడ జనసేన వైపు నుంచి ఒత్తిడి వస్తున్న నేపథ్యంలో సో ఆ స్థానాన్ని మళ్ళీ తిరిగి రాబట్టుకునే దిశగా ఏదన్నా ఉండొచ్చా అన్న దిశగా కూడా ప్రస్తుతం ఈ చర్చల్లో ఈ చర్చల్లో ప్రస్తావనకు వచ్చినట్లుగా మనకు అందుతున్న సమాచారం మనకు తెలుస్తోంది ఉదయశ్రీ. సో ప్రధానంగా అభ్యర్థుల ఎంపిక అలాగే సీట్ల సర్దుబాటుకు సంబంధించిన వ్యవహారం మీద ఒకటి, రెండోది ఎన్నికల ప్రచారం. ఎన్నికల ప్రచారం ఏ విధంగా చేపట్టాలి? ఇరవై ఏడో తేదీ నుంచి నెల ఇరవై ఏడో తేదీ నుంచి మేమంతా సిద్ధం అనే పేరుతో సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్త పర్యటనలకు శ్రీకారం చుట్టారు. సో దీనికి సంబంధించిన షెడ్యూల్ కూడా ఖరారైపోయింది. సో ఈ క్రమంలో దీనికి అనుగుణంగానే టీడీపీ అధినేత చంద్రబాబు చిత్తూరు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ప్రజాగళం పేరుతో వెళుతున్నారు. అలాగే వారాహి యాత్రలు చేపట్టడానికి కూడా పవన్ కళ్యాణ్ సిద్ధమవుతున్నారు. ఈ నెల ఇరవై ఏడో తేదీ నుంచి ఉత్తరాంధ్ర నియోజకవర్గాల నుంచి ఆయన తన పర్యటనలు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించున్నారు ప్రారంభించబోతున్నారు. సో ఈ నేపథ్యంలో ఏ అంశాలని బేస్ చేసుకుని ప్రధానంగా ప్రజల్లోకి వెళ్ళాలి, అలాగే అలా వెళ్ళాలన్న అంశం మీద ప్రధానంగా చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. సంక్షేమాన్ని పెద్దపీటగా చూపిస్తూ, సంక్షేమాన్ని అంశంగా ప్రధానమైన ఎజెండాగా చూపిస్తూ వైసీపీ వైపు నుంచి ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో దానికి కౌంటర్ పార్ట్ ఏ విధంగా ఉండాలన్న అంశానికి సంబంధించి కూడా ఈ సమావేశంలో చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. సో ఈ క్రమంలో ఇటు ఉమ్మడి మేనిఫెస్టో రూపకల్పనలో భాగంగా ఉమ్మడిగా కొన్ని అంశాలను ఇప్పటికే ఎన్నికల హామీగా ఇస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మినీ మేనిఫెస్టోను రూపొందించిన పరిస్థితి కనిపిస్తోంది. ఉచితంగా కొన్ని వరాలను ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఉదాహరణకు బీసీ డిక్లరేషన్లో ఒక అంశాన్ని ప్రస్తావించారు. బీసీ మహిళలు కావచ్చు, బీసీకి సంబంధించిన ఎవరైతే జనాభా ఉంటారో వాళ్ళకి యాభై ఏళ్ళు దాటిన తర్వాత పెన్షన్లు ఇవ్వాలని చెప్పని ఇప్పటివరకు అరవై ఏళ్ళుగా ఉన్న పెన్షన్కు సంబంధించిన అర్హుల్ని యాభై ఏళ్లకే, బీసీ వర్గాలకు సంబంధించి యాభై ఏళ్లకే ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేస్తున్నారు. సో ఇటువంటి అంశాలకు సంబంధించిన ప్రస్తావన ప్రచారాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళటం, మరొకటి పెన్షన్ ఏ విధంగా గతంతో పోల్చుకుంటే పెన్షన్ మరింత చక్కగా ఏ విధంగా అందిస్తామన్న అంశంతో పాటుగా ఏ మేరకు అందిస్తామనే విషయాన్ని చెప్పడం, మహిళలకు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లను ఇస్తామని చెప్పి ఇప్పటికే హామీ ఇచ్చిన నేపథ్యంలో సో ఇటువంటి అంశాలన్నింటినీ కూడా సంక్షేమానికి అటు వైసీపీ ప్రభుత్వమే కాదు, తాము కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వస్తున్న వాటిని ఏమాత్రం కోతలు విధించకుండా మరింత ఎక్కువగా సంక్షేమం అందించే దిశగానే తమ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉండబోతుందనే విషయాన్ని ప్రజల్లోకి మరింత బలంగా తీసుకువెళ్లాలన్న అంశానికి సంబంధించి ఒక ప్రణాళికను సిద్ధం చేసుకునే దిశగా కూడా కసరత్తు జరిగింది. అలాగే ఎన్నికల మేనిఫెస్టో, ఉమ్మడి ఎన్నికల మేనిఫెస్టో రూపకల్పనకు సంబంధించిన చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. సో ఇటువంటి అంశాలకు సంబంధించి ప్రధానంగా చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. మరొకవైపు బీజేపీతో కోఆర్డినేషన్ ఏ విధంగా చేసుకోవాలన్న అంశంతో పాటుగా బీజేపీతో కలిసిన తర్వాత రాయలసీమ ప్రాంతాల్లో కావచ్చు, ఇతర మైనారిటీ ఓట ఓటర్ల ప్రభావం ఎక్కువగా ఉన్న నియోజకవర్గాల్లో సో వాళ్ళ ఓట్లను కూడా దెబ్బతినకుండా వాళ్ళని కూడా కూటమికి ఓట్లు వేయించేలాగా ఏ విధంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ రూపొందించుకోవాలన్న అంశం మీద కూడా ప్రధానంగా ఈ సమావేశాల్లో చర్చకు వచ్చినట్లుగా మనకు తెలుస్తోంది. ఉదయశ్రీ,
రైట్, అసంతృప్తులకు సంబంధించి కూడా చర్చ జరిగిందని చెప్తున్నారు కదా. సో కూటమిగా వెళ్తున్న నేపథ్యంలో చాలా చోట్ల టీడీపీ అలాగే జనసేన అభ్యర్థులు అసంతృప్తికి గురయ్యారు. మరి వాళ్ళకేమైనా హామీలు ఇచ్చే విషయం గురించి మాట్లాడారా? వాళ్ళను పిలిచి చర్చించే విషయాలను మాట్లాడారా? వీళ్ళకి సంబంధించి ఏం చర్చ జరిగింది P M R?
ఖచ్చితంగా అసంతృప్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితోనే ఇప్పటికే అటు టీడీపీ అధినేత పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు. మరొకవైపు జనసేన కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడుతున్నారు, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు. సో ఈ నేపథ్యంలో ఇప్పటికే చాలా మంది అసంతృప్తులకి సీట్లు దక్కించుకోలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పొత్తుల్లో భాగంగా సీట్లు కోల్పోయిన వాళ్ళు కావచ్చు, ఆశావహులుగా ఉండి వాళ్ళ వాళ్ళ పార్టీలోనే ఆశావహులుగా ఉండి వాళ్ళ కాకుండా వేరే వాళ్ళు టికెట్ దక్కించుకున్న వాళ్ళు కావచ్చు. సో వీటి ఇటువంటి అసంతృప్తులందరినీ కూడా పవన్ కళ్యాణ్, చంద్రబాబు బుజ్జగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైతే పొత్తుల్లో భాగంగా సీట్లు కోల్పోయిన వాళ్ళు, అలాగే పార్టీకి సేవలందించినా కానీ సామాజిక సమీకరణాల వల్ల ఇతరత్ర ఇష్యూస్ని ఇతరత్ర పరిణామాల వల్ల సీట్లు ఎవరైతే దక్కించుకోలేకపోతారో వాళ్ళకి ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని రకాల ప్రయారిటీస్ ఇస్తామన్న వ్యవహారాన్ని చాలా స్పష్టంగా హామీ లాంటిది ఇప్పటికే రెండు పార్టీల వైపు నుంచి వెళ్లిన పరిస్థితి కనిపిస్తుంది. ఉదాహరణకు పిఠాపురం నియోజకవర్గం నుంచి వర్మ, మాజీ ఎమ్మెల్యే వర్మ కొంత అలిగిన పరిస్థితి, కొంత ఆందోళన చేసిన పరిస్థితి. సో ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు స్వయంగా పిలిచి మాట్లాడారు. వచ్చే ఎన్నికల్లో పూర్తి స్థాయిలో సహకరిస్తామన్న పవన్ కళ్యాణ్కి పూర్తి స్థాయిలో గెలిపించి తీసుకురావాలని వర్మ నుంచి హామీ తీసుకున్నారు. అట్లాగే వర్మకు కూడా పూర్తి స్థాయి ప్రయారిటీ ఇస్తాము, తొలి దఫా ఎమ్మెల్సీగానే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చే ఎమ్మెల్సీ ఎన్నికల్లో తొలిసారిగా ఆయనకే చోటు దక్కించే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని. సో ఇటువంటి హామీలు కావచ్చు, అంటే ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్యే పదవులు, ఎమ్మెల్యే సీట్లను దక్కించుకోలేని వాళ్లకు ఎమ్మెల్సీ, అలాగే కార్పొరేషన్ చైర్మన్ పదవులు, ఇతరత్ర పదవుల విషయాన్ని చూపిస్తూ వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఇటువంటి ఆఫర్లు ఇస్తున్న పరిస్థితి రెండు పార్టీల వైపు నుంచి కనిపిస్తుంది చాలా వరకు. అలాగే స్థానిక సంస్థల్లో కూడా కొన్ని కీలకమైన పదవులు ఉంటాయి. ఇటువంటి వాటిల్లో కూడా వాళ్ళకి అసంతృప్తులకి ప్రాధాన్యతనిస్తామన్న దిశగానే కొంత బుజ్జగించే ప్రయత్నం రెండు పార్టీల వైపు నుంచి జరుగుతుంది. ఉదయశ్రీ.
Right, thanks for the updates P M R Chandrasekhar.